ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం తిరుమల క్షేత్రంలో కొండపైన శ్రీవారి భక్తుల వసతి కోసం ఉన్నటువంటి ఏర్పాట్ల గురించి చెప్పబోతున్నాను. తిరుమలకు కుటుంబంతో వెళ్ళినటువంటి వాళ్ళు రూమ్ల కొరకు ప్రయత్నం చేస్తుంటారు. అయితే ఆ రూమ్లు అనేవి సాధారణంగా తెల్లవారుజాము నుంచి ఉదయం 7, 8 లోపల అయిపోతుంటాయి. కాబట్టి రూమ్లు దొరక్క చాలామంది వివిధ ప్రాంతాల్లో ఆరు బయల్లోనే ఉండడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి వారి కోసము తిరుమలలో చాలా చోట్ల పెద్ద పెద్ద హాల్స్, లాకర్లు ఏర్పాటు చేసినారు. ఆయా చోట్లు ఎక్కడెక్కడ ఉంటాయి, వాటిలో ఎలా లాకర్ తీసుకోవాలి, ముఖ్యంగా ఒంటరిగా వెళ్ళేవారు, పెళ్ళి కానటువంటి వారికి లాకర్లు ఇవ్వడం అనేది అక్కడ మంచి అవకాశము. ఎందుకంటే పెళ్ళి కానటువంటి వారికి రూమ్లు ఇవ్వరు, లాకర్లే శరణం. కాబట్టి ఆ లాకర్లు పొందేటటువంటివి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోను చివరి దాకా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి విని తద్వారా తిరుమలలో ఆ యొక్క సౌకర్యాల్ని ఉపయోగించుకొని లబ్ధి పొందవలసిందిగా కోరుతూ, వీడియో చూసే ముందు మీ అందరికీ నాదొక సవినయమైనటువంటి మనవి. ప్రతి ఒక్కళ్ళు వీడియోను చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. మీరు లైక్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే లైక్ ఇచ్చినప్పుడు మాత్రమే ఆ వీడియోలు ప్రజలకి చేరువలోకి వెళ్తాయి. యూట్యూబ్ నుంచి ఎక్కువగా లైకులు ఉన్నటువంటి వీడియోలను మాత్రమే అది ప్రమోట్ చేస్తుంది. కాబట్టి వీడియోకు లైక్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అలాగే షేర్ చేయవలసిందిగా, నా ఛానల్ని ఖచ్చితంగా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ యొక్క సేవలను వినియోగించవలసిందిగా కోరుతున్నాను. ఇక వీడియోలో చూపిస్తూ వివరించే ప్రయత్నం చేస్తాను. శ్రద్ధగా వీడియోను చూడవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మనకు కనబడుతున్నటువంటిది యాత్రి సదన్. ఇది దీనినే PSC 1 అంటాం. ఇది సిఆర్ఓ ఆఫీస్ నుంచి చక్కగా ముందుకొస్తే కుడివైపున ఉంటుంది, కళ్యాణ కట్టకు తర్వాత. ఇందులో లాకర్లు ఉంటాయి మనకు. అలాగే ఆ లాకర్లలో లగేజ్ పెట్టుకోవచ్చు, స్నానం చేసుకోవడానికి, గుండు చేయించుకోవడానికి కూడా ఉంటుంది. పడుకోవడానికి మనకు అక్కడ చాపలు ఇస్తారు, చక్కగా రగ్గులు కూడా ఇస్తారు చలికాలంలో. ఇక్కడ ఈ యాత్రి సదన్ PSC 1లో 4 హాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద హాల్స్.
ఇది సిఆర్ఓ ఆఫీస్కు దగ్గరగా ఉన్నటువంటిది. మనకి ఇప్పుడు కనబడుతున్నటువంటిది సిఆర్ఓ ఆఫీసు దారి. ఆ దారి గుండా ఇది కళ్యాణకట్ట. ఈ కళ్యాణకట్ట దాటుకొని వస్తేనే మనకు కనపడేటటువంటిది సిఆర్ఓ ఆఫీసు. ఇందులో చక్కగా స్నానానికి ఏర్పాట్లు ఉంటాయి. అలాగే బట్టలు ఉతుక్కోవచ్చును. ఇప్పుడు మనకు కనపడుతున్నటువంటి యాత్రి సదన్ 3. ఈ యాత్రి సదన్ 1 నుంచి ఇంకొంచెం ముందుకొచ్చి కాస్త స్లోపుగా దిగువ వైపు ఉంటాయి. అది పిఎస్సి 3. ఆ 3లో కూడా లోపలికి వెళ్తే పెద్ద పెద్ద హాల్స్, లాకర్లు, చక్కగా ఆ లాకర్లలో మన లగేజ్ పెట్టుకొని భద్రంగా తాళాలు వేసుకొని మనం స్వామివారి దర్శనానికి వెళ్ళిపోవచ్చును. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ మన తిరుగు ప్రయాణానికి వేలయ్యేదాకా ఎదురు చూస్తుండొచ్చును. ఆ తర్వాత పద్మనాభ నిలయం. ఇది మనకు తిరుపతి నుంచి తిరుమలకు వచ్చేటప్పుడు బాలాజీ బస్ స్టాండ్కు సమీపంలో ఉంది. ఇక్కడ కూడా లాకర్లు ఉంటాయి. ఈ పద్మనాభ నిలయం గతంలో శ్రీవారి సేవా సదన్ స్త్రీలకు పురుషులకు. అయితే శ్రీవారి సేవకుల సంఖ్య గణనీయంగా పెరగడం వల్ల కొత్తగా వరాహస్వామి రెస్ట్ హౌస్కు ఎదురుగా స్త్రీలకు సపరేట్గా పురుషులకు సపరేట్గా ఉంది. ఈ పద్మనాభ నిలయంలో ప్రస్తుతం లాకర్లు ఇస్తూ ఉన్నారు. అలాగే వీటన్నిటికంటే పెద్దది మాధవ నిలయం. ఈ మాధవ నిలయం దగ్గరే మనకు భోజనాలు కూడా ఉంటాయి. వెంగమాంబ అన్నదాన సత్రం దేవాలయంకి సమీపమైతే ఇది తిరుపతి నుంచి తిరుమలకు వచ్చేటప్పుడు ఈ మాధవ నిలయం చాలా పెద్దగా దాదాపుగా 2 ఫ్లోర్లతో ఉంటూ పెద్ద పెద్ద హాల్స్, అక్కడ కూడా లాకర్లు, చలికాలంలో రగ్గులు కూడా ఇస్తూ ఉంటారు. దాదాపుగా 10 హాల్స్ ఉన్నాయి. అక్కడే ఫస్ట్ ఫ్లోర్లో భోజనాలకు కూడా ఉంది. ఆ భోజనాలది మధ్యాహ్నము రాత్రి భోజనాలు ఉంటాయి. చాలా చక్కటి ఏర్పాట్లతోటి లాకర్లు ఉచితంగా. అయితే మనం లాకర్లు పొందాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళాలి. ఆధార్ కార్డు చూపించి ఆ హాల్స్లో మనం లాకర్లు పొంది మన లగేజీని అక్కడ పెట్టుకొని చక్కగా గుండు చేయించుకోవడానికి మాధవ నిలయంలోనే ఉంది. గుండు చేయించుకొని స్నానాలు చేసుకోవచ్చు. సామూహికమైనటువంటి బాత్రూమ్లు ఉంటాయి, స్నానాలు చేసుకోవచ్చును. ఆ హాల్స్లో లాకర్ల దగ్గర విశ్రాంతి తీసుకోవచ్చును. చేపలు ఉంటాయి. చాలా చక్కటి ఏర్పాట్లు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా తిరుపతి నుంచి తిరుమలకు వచ్చేటప్పుడు తిరుమల ఎంటర్ అయ్యే ముందుగానే మాధవ నిలయం ఉంది. చాలా జనసమ్మర్దంగా కనపడతా ఉంటుంది. మనకు అక్కడ ఈ ప్రదేశం తెలుసా తెలియదా, కొత్త కదా అనేది కూడా బెరుకు ఎంపడాల్సిన పనిలే. దాదాపు తిరుమల కొండపైన అన్ని ప్రాంతాలకు తిరిగేట్టుగా టీటీడీ వారి ఉచిత బస్సులు ఉన్నాయి. శ్రీవారి రథం అనే పేరుతోటి అక్కడ మనకు అన్ని ప్రాంతాలకు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు మనం పోవడానికి కాస్త ఆ స్టేజీల దగ్గర చూసి విచారిస్తే అక్కడ ఉన్నటువంటి తిరుమలలో ఉన్నటువంటి వ్యాపారస్తులను కావచ్చు, పోలీసు వారిని కావచ్చు, అక్కడ చుట్టుపక్కల బోర్డులను చూసి కావచ్చు, మనం పోవాల్సినటువంటి ప్రదేశాలకు బస్సు ద్వారా, ఉచిత బస్సు ద్వారా దాదాపుగా అన్ని సమయాల్లో కూడా మనకు కాస్త ఒక పావు గంట అర్ధ గంట అటు ఇటుగా మనకు ఆ లాకర్ల దగ్గరికి సౌకర్యం, రవాణా సౌకర్యం ఉంది. అలాగే ట్యాక్సీలు పోతూ ఉంటాయి. మనకు అర్ధరాత్రి కూడా పట్టపగల్లాగా ఉండేటటువంటి తిరుమల కాబట్టి తిరుమలలో ఎంత రద్దీ ఉన్నప్పటికీ కూడా విశ్రాంతి తీసుకోవడానికి, గుండు చేయించుకోవడానికి, స్నానాలకి ఈ లాకర్ల సదుపాయం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కావున అందరూ కూడా ఉపయోగించుకొని శ్రీవారి దర్శనం తీసుకొని పునర్దర్శన ప్రాప్తిరస్తు అనేటటువంటి ఆ బోర్డు దిగువ తిరుపతికి వస్తున్నప్పుడు మళ్ళీ ఆనందంగా స్వామివారి దర్శనం చేసుకోవాలని కోరుతూ ఓం నమో వెంకటేశాయ. వీడియో చివరి దాకా చూస్తున్నందుకు ధన్యవాదాలు. అలాగే ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశాయ.